నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా పూజా మందిర్లో ఈరోజు 2025 ఫిబ్రవరి 26న బుధవారం రోజు, ఈరోజు శివరాత్రి సందర్భంగా మా పూజా మందిర్లో శివుడికి పాట. గిరిజా సుందరా కరుణాసాగరా వరదా మంగళం నరయరావా. గిరిజా సుందరా కరుణాసాగరా వరదా మంగళం నరయరావా. నాగహార నీలకంఠ వేగరావా. నందివాహన మహేశ నన్ను బ్రోవరా. నాగహార నీలకంఠ వేగరావా. నందివాహన మహేశ నన్ను బ్రోవరా. నన్ను దయచూడవా నటరాజా శివ, నన్ను దయచూడవా నటరాజా శివ, శ్రితజన పాలకుడవు నీవే కావా. గిరిజా సుందరా కరుణాసాగరా వరదా మంగళం నరయరావా. యక్షరాజ పూజితాంఘ్రి నీరజాత దక్షయాగనాశగిరి సుతా సమేత. యక్షరాజ పూజితాంఘ్రి నీరజాత దక్షయాగనాశగిరి సుతా సమేత. తక్షణమే కదా తాపసవందిత, తక్షణమే కదా తాపసవందిత, రక్షణ సేయ వేగరమ్ము త్రాత. గిరిజా సుందరా కరుణాసాగరా వరదా మంగళం నరయరావా. మైత నల్ల గుట్టలోన మమ్ము జేరి మాదు పూజలందుకొమ్ము మన్మదారి. మైత నల్ల గుట్టలోన మమ్ము జేరి మాదు పూజలందుకొమ్ము మన్మదారి. మరువక దలచెదా మది నిను మరి మరి, మరువక దలచెదా మది నిను మరుమరి, హరి గోవర్ధనార్ది హర పురారి. గిరిజా సుందర కరుణాసాగర వరదా మంగళం నరయరావా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓ కైలాస హిమగిరి శంకరా కనికారముంచరా, మనసార చూపించరా. ఓ కైలాస హిమగిరి శంకరా, కనికారముంచరా, మనసారమోము చూపించరా. నీలకంఠ నిన్ను చూడగోరి నిరతము నిన్ను సేవించెదా. నీలకంఠ నిన్ను చూడగోరి నిరతము నిన్ను సేవించెదా. జగములే లేవు దేవదేవా, జ్యోతులివిగో నన్నేలరా, కనికారముంచరా, మనసారమోము చూపించరా. ఓ కైలాస హిమగిరి శంకరా, కనికారముంచరా. మనసు నిలిపిన మహనీయులందరూ జన్మ సద్గతి కావించిరి. మనసు నిలిపిన మహనీయులందరూ జన్మ సద్గతి కావించిరి. కానరాని కలిమాయలోన వెలుగు చూపి దరిచేర్చరా, కనికారముంచరా, మనసారమోము చూపించరా. ఓ కైలాస హిమగిరి శంకరా, కనికారముంచరా, మనసారమోము చూపించరా. శివశంకరా, కైలాస హిమగిరివాస, హర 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 మహదేవ శంభో, హర హర మహదేవ శంభో. శివశంకరా, కైలాస హిమగిరివాస, హర హర మహదేవ శంభో. పార్వతీ రమణ పన్నగభూషణ పరమదయాలో హర హర శంభో. కైలాస గిరివాస, కైలాస గిరివాస, కైలాస గిరివాస, కైలాస గిరివాస, కరుణించు సర్వేశ పార్వతీ పరమేశ్వరారా. మా మమ్మేలు మా తండ్రి నీవే శంభో, మమ్మేలు మా తండ్రి నీవే. శివశంకరా, కైలాస హిమగిరివాస హర హర మహదేవ శంభో. ఈ సంసారమే స్థిరమనుకుంటిని, మాయాజాలంలో చిక్కుకుంటిని. భార్య పిల్లలు భార్య పిల్లలు భవబంధాలను తొలగించరావేరా. మమ్మేలు మా తండ్రి నీవే శంభో, మమ్మేలు మా తండ్రి నీవే శివశంకరా కైలాస హిమగిరివాస హర హర మహదేవ శంభో. ఎల్లవేళల నిడుగొలిచే భాగ్యం ఎల్లవే కలుగజేయవా, నా జన్మధన్యం పరకు చేయ పరకు చేయకుర పరకు చేయకుర పరమాత్మ నీవేరా. హర నిన్ను మరువజాలనురా, మమ్మేలు మా తండ్రి నీవే, మమ్మేలు మా తండ్రి నీవే శంభో శివశంకరా కైలాస హిమగిరివాస శంభో హర హర మహదేవ శంభో. నాలో ఉన్న శివునికి నేను నమస్కరిస్తున్నాను. మంత్రముల నేడి పువ్వులతో నీ పూజలు చేస్తున్నాను. ప్రణవమాలలు పొందుగ గట్టి మెడలో వేస్తున్నాను. పాపములన్నీ తొలగేటట్లు ప్రార్థన చేస్తున్నాను. నాలో ఉన్న శివునికి నేను నమస్కరిస్తున్నాను. మంత్రముల నేడి పువ్వులతో నీ పూజలు చేస్తున్నాను. నన్ను మించిన నాలో శక్తిని ఇప్పుడే తెలుసుకున్నాను. చల్లని తండ్రిని చంద్రశేఖరుని శరణము శరణన్నాను. నాలో ఉన్న శివునికి నేను నమస్కరిస్తున్నాను. మంత్రముల నేడి పువ్వులతో నీ పూజలు చేస్తున్నాను. నాలో జరిగే నాట్యము నేను చూచుచూనే ఉన్నాను. కళ్ళు మూసుకొని కదిలే కదలిక కాంచుచూనే ఉన్నాను. నాలో ఉన్న శివునికి నేను నమస్కరిస్తున్నాను. మంత్రముల నేడి పువ్వులతోనూ పూజలు చేస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కరుణించు పరమేశ, కాపాడు జగదీశ, ఈశ్వరా శంకరా బ్రోవరా, కరుణతో కనుమురా దేవదేవరా. కరుణించు పరమేశ, కాపాడు జగదీశ, మృగచర్మ వస్త్రాలతో మమ్ము మురిపించు శంకరా. ఘనమైన ఘనమైన విషనాగుతో విరజిల్లు విశ్వేశ్వర. నిలగల నిన్ను నమ్మి ఉన్నాముగా, నిగమాలే నీవనుచు కొలిచేముగా. నిలగల నిన్ను నమ్మి ఉన్నాముగా, నిగమాలే నీవనుచు కొలిచేముగా. హిమములో వెలసిన ఈశ్వర బ్రోవర్ విశ్వ బ్రోవరా విశ్వనాథేశ్వర, వేడినా పాడినా దేవరా వేగమే కావరా గజాగు ఏలరా. కరుణించు పరమేశ, కాపాడు జగదీశ. ముక్కంటి నిన్ను వేడినా ముదమారము బ్రోవరా. కైలాసవాస ఈశా, కరుణించు సర్వేశ్వర. మువ్వలేన పాదాన కట్టావుగా, శూలమే కంఠమందు పట్టావుగా. పత్రము పుష్పము దీపము ధూపము క్షీరాభిషేకాలతో కొలిచెదా తలచెదా ఈశ్వర, వందనం అందుకో నాట్యరూపుడా. కరుణించు పరమేశ, కాపాడు జగదీశ. ఈశ్వర శంకర బ్రోవరా, కరుణతో కనుమురా దేవదేవరా. కరుణించు పరమేశ, కాపాడు జగదీశ.